ఈరోజు మన ఒంగోలులో న్యూస్ కాలేజ్ రోడ్లో రియా కోర్ట్ ఒకటి ఓపెన్ చేశారు మన సురేష్ అండ్ వాళ్ళ టీం, వాళ్ళ ఫ్యామిలీ అంతా. ఇది యాక్చువల్గా మంచి లొకేషను. ఎందుకంటే సురేష్, మన రాజేష్ వాళ్ళ ఇంట్లో నేను ఆల్రెడీ రెండు మూడు సార్లు తిన్నాను. ఫుడ్ బాగా చేస్తారు వాళ్ళు. ఇది వీళ్ళకి ఏంటంటే ఫేమస్ బిర్యానీ ఇక్కడ బాగుంటుంది, అందరు రావాలని కోరుకుంటున్నాను. అట్లానే వీళ్ళ బిజినెస్ కూడా బాగుండాలి, ఇంకా మంచి పొజిషన్లోకి వెళ్ళాలి, ఇంకా మంచి మంచి రెస్టారెంట్లు పెట్టాలని నేను కోరుకుంటున్నాను మన సురేష్ని. ఇది మంచి లొకేషన్, యాక్చువల్లీ జాగ్రత్త చేస్తే బాగుంటుంది. I wish you all the best. అందరికీ నా తరఫున మీ అందరికీ బెస్ట్ విషెస్ చెప్తున్నాను. Thank you.
రోడ్లో ఈరోజు ఓపెన్ చేయబడిన మా రియా ఫుడ్ హబ్కి దామచర్ల జనార్దన్ గారు మరియు మేయర్ గారు మరియు రియాజ్ గారు, డాక్టర్ గారు అందరూ మా ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసి ఉన్నారు. వాళ్ళందరికీ ముందుగా మా ధన్యవాదాలు. మేము ఈ బిర్యానీ హబ్లో biryani, fried rice, noodles, gobi, tea అన్ని రకములైన ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆహ్లాదకరమైన ప్లేస్ను కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. మన ఒంగోలు ప్రజలందరూ వచ్చి ఈ యొక్క బిర్యానీ హబ్ని చూసి ఇక్కడ మా టేస్ట్ని మీరు చే ఫుడ్ యొక్క టేస్ట్ని మీరు టేస్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. కాఫీ, టీలు ఈ యొక్క బిర్యానీ హబ్లో ఓపెనింగ్కి ఆఫర్గా మూడు రోజుల పాటు మేము బిర్యానీని వంద రూపాయలకే మన యొక్క కస్టమర్లకి అందజేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఇచ్చేసి మా యొక్క రియా బిర్యానీ హబ్ హోటల్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఆఫర్ మీద బిర్యానీ పాయింట్ ఓపెన్ చేసింది.
ఈ ఏరియాలో కూడా ఎక్కడ సంబంధించిన బిర్యానీ పాయింట్ అనేది అవైలబుల్.
కొద్దిగా
అలాగే న్యాచురల్గా ఎలాంటి ఎసెన్స్ లేకుండా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే బిర్యానీ పాయింట్, temple చాయ్ మూడు పాయింట్లు ఉన్నాయి. ఈరోజు మా పిలవంగానే మా ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు, అలాగే మేయర్ గారు, ఇన్ఛార్జ్ గారు, డాక్టర్ గారు వచ్చి చేసినందుకు మీడియా వాళ్ళకి మాకు సపోర్ట్ చేసినందుకు అందరికీ కూడా చాలా thanks చెప్పుకుంటున్నాము. అందరూ మాకు సపోర్ట్ చేయాలి. మేము చాలా రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you.